హాయ్ అండి. ఫస్ట్గా నా ఛానల్ ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇవాళ అయితే చికెన్ కర్రీ, దోసకాయ పచ్చడి, కోడిగుడ్ల పులుసు అండి. స్పెషల్ వచ్చి కర్రీ చేశాను. టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఎలా వచ్చినా కూడా కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే చేయట్లేదు. చెప్పడం మర్చిపోయిన పెరుగు కూడా తీసుకున్నాను. పెరుగు చికెను కాంబినేషన్ అండి. రెండు కలుపుకు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది పెరుగు కలుపుకోర చికెన్ కర్రీలోను, నేనైతే కలుపుకు తింటాను. రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది అన్నాను కదా. పెరుగు చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ చూస్తున్నారు, వదిలేస్తున్నారండి, లైకులు కొట్టట్లేదు. లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. చూస్తున్నారు లేదా నాకు ఎలా తెలుస్తుంది? నా వీడియోలు బాగున్నాయో లేదో మీ అభిప్రాయం కామెంట్స్ ద్వారా తెలియజేస్తేనే కదా నాకు తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. దోసకాయ పచ్చడి కలుపుకుంటున్నాను. చికెన్ కర్రీ దోసకాయ పచ్చడి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బాగున్నదండి, చాలా బాగుంది. మంచి మంచి వీడియోలు అయితే చేసి పెడతాను నేను. నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఛానల్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అయింది, కానీ సరైన గుర్తింపు రాలేదండి. చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను. మహా వస్తే 100-200 వ్యూస్ వస్తాయి అంతే. ఎందుకో తెలియట్లేదు. అంతకుమించి ఎదరికి వెళ్తుందో చూసి వదిలేస్తున్నారో తెలీదు. చికెన్ కర్రీ దోసకాయ పచ్చడి, చికెన్ కర్రీ దోసకాయ పచ్చడి, కోడిగుడ్ల పులుసు, పెరుగు, ఈ మూడు కాంబినేషను చాలా బాగుంటుందండి.
అందుకే ఈ కాంబినేషన్లో ఒకసారి టేస్ట్ చేసి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చేయడం చాలా కష్టం అండి, చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక వీడియో చేయాలంటే చాలా కష్టపడాలి. మా కష్టాన్ని గుర్తించండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.